Super star Mahesh Babu Rajamouli combination సినిమాకు శ్రీకారం జరిగిన సంగతి తెలిసిందే. మహేష్ బాబును ఒక సింహంతో పోలుస్తూ అతని పాస్పోర్టును లాక్ చేసినట్టుగా రాజమౌళి చేసిన ట్వీటు అభిమానులకు సరైన సందేశాన్ని అందించింది. ఇకపోతే ఈ సినిమాకు చిత్రీకరణ కోసం హైదరాబాద్లోని alluminium factory ప్రధాన వేదిక కానుంది. ఇక్కడే చాలా కాలంగా ఈ సినిమాకు సంబంధించిన సెట్స్ వర్క్ కానీ ఇతర వర్క్ కూడా జరుగుతుంది. ఇక్కడే ఎక్కువ షూటింగ్ భాగం ఉండడంతో ఈ అల్యూమినియం ఫ్యాక్టరీలోనే తాత్కాలికంగా రాజమౌళి తన కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆయన స్టాఫ్ అందరూ కూడా అక్కడే అందుబాటులో ఉండే విధంగా దీని ప్లానింగ్ జరిగింది. ఇకపోతే ప్రధాన షూటింగ్ జరగనప్పటికీ రిహార్సల్కు సంబంధించిన వ్యవహారం అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతుందని, అసలైన షూటింగు amezon forest లో మొదలవుతుందని కొంత అంతర్గత సమాచారం ఉంది. అంటే ఒకేసారి యూనిట్ అందరూ సుమారు 200 మంది పైచిలుకు అమెజాన్ అడవుల్లో ఉండాల్సి వస్తుంది. ఆ టైంలో అక్కడ ఎలా వ్యవహరించాలి, అక్కడ అడవి ప్రాంతంలో అక్కడ జంతువులు, పక్షులు, ప్రమాదకర కీటకాలు, నేలలో నేలమాగిళ్ళు, బురద నేలలు ఇవన్నీ ఉంటాయి అక్కడ. అక్కడ మరి ఎలా యూనిట్ సభ్యులు అక్కడ ఉండాలి అనే దానికి అక్కడ సాంకేతిక నిపుణుల, అంటే అక్కడ అడవి గురించి బాగా తెలిసిన వ్యక్తులతో ఇక్కడ యూనిట్కు తర్ఫీదు ఇస్తున్నట్టుగా తెలిసింది. అంటే సహజంగా అమెజాన్ అడవుల్లో ఎన్నో సాహస కార్యక్రమాలకు నాంది. సైన్యంలో పనిచేసే వాళ్ళు కూడా అక్కడ తర్ఫీదు పొందుతుంటారు. అంటే అకస్మాత్తుగా ఒక దట్టమైన అడవిలో, కాకులు దూరని అడవి అంటారు కదా, అలాంటి అడవులో ఎలాంటి సమాచారం లేకుండా ఉండాల్సి వస్తే అక్కడ ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఆహారం ఎలా సంపాదించుకోవాలి, అలాగే ప్రమాదకర జంతువుల నుంచి ఎలా రక్షించుకోవాలి, కీటకాలు కుడితే లేదా పాములు గట్రా కుడితే ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఇవన్నీ తర్ఫీదిస్తుంటారు. దాదాపుగా అలాంటి శిక్షణ ఈ అల్యూమినియం ఫ్యాక్టరీలో యూనిట్కి జరుగుతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఎందుకంటే రేపు యూనిట్ అంతా అమెజాన్ అడవుల్లో ఏ ఒక్కరు తప్పిపోయినా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి తగిన సమాచారం అడవుల్లో ఎలా తగిన సమాచారం అందించుకోవాలనే విషయాన్ని కూడా అక్కడ తీసుకుంటున్నట్టుగా తెలిసింది. ఇకపోతే రాజమౌళి తన సినిమా చిత్రీకరణ అంతా రహస్యంగానే చేస్తాడన్న విషయం తెలిసింది. అండర్ ప్రొడక్షన్లో ఆయన మీడియాకి ఎలాంటి లీక్లు ఇవ్వరు. కానీ తన సినిమాను గుప్పిట్లో పెట్టుకోవడం ద్వారా ఆ సినిమాకు అనుకోకుండా ఒక హైప్ క్రియేట్ అవుతుంది. అది గతంలో మనం బాహుబలి విషయంలో, త్రిబుల్ ఆర్ విషయంలో చూసాం. ఇప్పుడు మహేష్ బాబు సినిమా విషయంలో కూడా అదే జరుగుతుంది. ఇప్పటికే కొన్ని పత్రికల్లో కథనాలు లీక్ అయ్యాయి. అదేమంటే యూనిట్ అంతా రహస్యంగా చిత్రీకరణలో పాల్గొంటున్నారని, సెల్ ఫోన్లు అలౌడ్ లేదని, యూనిట్ సభ్యులతో అందరూ ఒక చిత్ర యూనిట్ అంటే రాజమౌళి ఒక ఒప్పందం రాయించుకున్నారని, సినిమాకు సంబంధించి ఎలాంటి లీకులు జరిగినా కఠిన చర్యలు ఉంటాయని, సినిమా నుంచి అర్ధంతరంగా తప్పించడం కూడా జరుగుతుందని హెచ్చరికలు జారీ చేస్తూ ఒక ఒప్పంద పత్రాన్ని వాళ్ళతో రాయించుకున్నట్టుగా తెలిసింది. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఈ సినిమాను హైప్ క్రియేట్ చేయడానికి అంటే ప్రారంభంలోనే తన కాన్సన్ట్రేషన్ అంతా సినిమా మీదనే ఉంది. యూనిట్ కూడా ఒక హెచ్చరికలాగా భావించి షూటింగ్ పూర్తయ్యే వరకు ఉండాలనే ఉద్దేశంతో రాజమౌళి సంబంధికులు ఇలా కొన్ని పత్రికలకు ఇలాంటి లీకేజీలు ఇచ్చారన్న ప్రచారం కూడా జరుగుతుంది. ఏమి అంటే మహేష్ బాబు అంటే సినిమాలో ప్రధాన కథానాయకుడు, హీరో ఆఫ్ the movie, ఆయన ఫోన్ కూడా లాక్ చేశారని, హ్యాండ్ ఓవర్ చేసుకుంటారని, అతని ఫోన్ కూడా షూటింగ్లో అలౌడ్ చేయరన్న ప్రచారం కొద్దిగా వింతగా అనిపిస్తుంది. ఎందుకంటే హీరో దగ్గరికి వెళ్ళి బాబు మీ ఫోన్ ఇవ్వండి, మీ షూటింగ్ అయ్యే వరకు మేము మీకు తిరిగి ఇవ్వము అని చెప్పగలరా? అదేం కాదు. పైగా తన సినిమాను మహేష్ బాబు లీక్ చేయగలడా? ఇలాంటి అతిశయోక్తి అనిపిస్తుంది. కానీ ఈ సినిమా ప్రచారం కోసం హీరో పేరు కూడా కలపడం వల్ల మిగతా యూనిట్ సభ్యులకు ఒక హెచ్చరికలా ఉంటుందని కొందరు భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ సినిమా ఒక అద్భుతమైన క్రియేషన్కు శ్రీకారం జరిగింది. ఈ సినిమా మునుముందు అంటే హైదరాబాద్ నుంచి షిఫ్ట్ అయ్యి విదేశాలకు వెళ్ళాక అక్కడ అద్భుతమైన లొకేషన్స్లో చిత్రీకరణ జరుగుతున్నప్పుడు దీనికి సంబంధించి కొన్ని లీకేజీలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఒక వెండి తెరపై మహేష్ బాబుతో రాజమౌళి ఒక అద్భుతాన్ని క్రియేట్ చేయబోతున్నాడు అనేది మాత్రం మనం ఖచ్చితంగా భావించవచ్చు.